ఈరోజు గ్యాస్ కటింగ్ ఎలా చేయాలి? గ్యాస్ కటింగ్ చేసే ముందు సేఫ్టీ పక్కా పాటించాలి. గ్యాస్ కటింగ్ ఆయిల్ పదార్థాలు దగ్గర ఉండకూడదు, క్లాత్ ఉండకూడదు. అలాగే మన గ్యాస్ కటింగ్ చేయనప్పుడు మన చేతులకు గ్లౌజ్ వాడవలను, కళ్ళకు అద్దాలు వాడవలను. మనం గ్యాస్ కటింగ్ చేసేటప్పుడు కనీసం ఏడెనిమిది అడుగుల దూరంలో సిలిండర్ డిఏ ఆక్సిజన్ సిలిండర్ ఉంచవలెను. అలాగే మనం గ్యాస్ కటింగ్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా గ్యాస్ కటింగ్ చేయవలెను. సేఫ్టీ ఫస్ట్ పాటించవలెను. షీట్ కట్ చేసేటప్పుడు టెన్ ఎంఎంకు, సిక్స్ ఎంఎంకు, ఎయిట్ ఎంఎంకు, ట్వెల్వ్ ఎంఎంకు, ట్వంటీ ఎంఎంకు వాటి కటింగ్ ఏ సైజు ఆ నాజిల్ వాడవలెను. Sixteen A, eighteen A, twenty A ఇలా కటింగ్ నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్ సైజే వాడవలెను. ప్లస్ గ్యాస్ పైపు లీక్ కాకుండా చూసుకోవలెను. గ్యాస్ ఓస్ పైపు చాలా టైట్గా ఉండవలెను. ఇవన్నీ చూసినప్పుడే గ్యాస్ కటింగ్ చేయవలెను. ఇలా పాటించినప్పుడు గ్యాస్ కటింగ్ పక్కా చేయవలెను. గ్యాస్ కటింగ్ ఎలా చేయాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. గ్యాస్ కటింగ్ ఎలా చేయాలా ఇక్కడ చూడండి. ఇలా చేయ విధానం ఇలా చూసి అందరూ చేయండి.